నేను నేర్చి నేర్పించేది ఒకటే, మీరు ప్రభువును నమ్మండి, ప్రభు వైపు తిరగండి, ప్రభువుకు మొరపెట్టండి, ప్రభువుకు సన్నిధిలో ప్రార్థించండి. వ్యక్తిగతంగా మీరు ప్రార్థించుకోండి, ఒంటరిగా మీరు ప్రార్థించండి. మీ లోకంలో ఏదైనా వేస్ట్ అవుద్దేమో కానీ ప్రార్థన వృధా కాదు. నువ్వు స్పెండ్ చేసిన నీ టైం అంతా ఎక్కడైనా వృధా కానీ దేవుని సన్నిధిలో గడిపిన ప్రతి క్షణం నీకెంతో మేలు, నీకెంతో దీవెన. మరి ముఖ్యంగా బైబిల్ చదవండి. ఈరోజు భక్తులు బైబిల్ చదవటం లేదు. బైబిల్ చదివితే దేవునితో మాట్లాడతాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునితో నువ్వు మాట్లాడుకుంటున్నావు. రాయబడిన వాక్యం మారదు. ఆకాశము భూమి గతించును కానీ నా మాట నిరంతరము నిలుచునన్నాడు. కాబట్టి ఈ రోజున